Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఐదో వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఐదవ వాక్యాన్ని చదువుకుందాం. మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క వాక్యాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు అని ఇక్కడ రాయబడి ఉంది. నిజమేనండి, మన ప్రభు మనకు మహిమను ప్రభావమును కలిపి ఆయన ఒక కిరీటముగా మనకు ధరింపజేస్తున్నట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుని యొక్క మహిమే మనకు కిరీటము. హల్లెలూయా. చూడండి, మరి యోబు ఒక మాట అంటూ ఉన్నాడు, ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించుచున్నది అనని. అంటే ఆయన దీపం ఎక్కడిది అనని మనం ఆలోచించినప్పుడు ఆయన మహిమే నా దేవుని బిడ్డలారా మనకు ఆయన ఒక కిరీటముగా ధరింపచేస్తూ ఉన్నాడు. చూడండి, అంటే ఆయన మహిమ ఇప్పుడు మన తల మీద ఉంది. ఇప్పుడు మన తల మీద ఒక భారాన్ని కాదు, కానీ నా దేవుని బిడ్డలారా, మరి ఆయన మనకు ఏమిచ్చాడు అని అంటే, ఇదిగో ఒక వెలుగుకరమైనటువంటి మహిమ ప్రభావాలు దేవుని యొక్క కృపను బట్టి మనకు అనుగ్రహింపబడ్డాయి. ఇప్పుడు మన తల మీద నా దేవుని బిడ్డలారా, మన జీవితంలో మన యొక్క బ్రతుకులో దేవుని యొక్క మహిమ నింపబడి ఉంది. ఆ యొక్క మహిమ నా దేవుని బిడ్డలారా ఈ లోకములో మనకు గమనించండి, మరి గౌరవాన్ని ఇస్తూ ఉంది. ఈ లోకంలో ఇదిగో ఒక ప్రత్యేకమైనటువంటి వారిమిగా కనబడుతూ ఉన్నా ఈ లోకంలో మనము ఆయన వెలుగు ఆయన వెలుగు చేత మనము వెలిగించబడుతూ ఉన్నాం. ప్రభు అంటూ ఉన్నాడు, నా దేవుని బిడ్డలారా, మహిమ ప్రభావాలతో వాళ్ళకి కిరీటమును ధరింపజేసి ఉన్నావు అనని. ఈరోజు నేను అంటాను, మరి నీ తల మీద మరి దుష్టుడు ఏం పెట్టి ఉన్నాడు? ఏ మహిమను పొందుకున్నావు? మరి వెలుగు సంబంధమైనటువంటి మహిమ, లేకపోతే నా దేవుని బిడ్డలారా గమనించండి, అపవాది యొక్క మహిమ. కనుక నా దేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క మహిమను మనం సంపాదించుకోవాలి. ఆ మహిమను మనం ఎప్పుడు సంపాదించుకుంటామంటే, ప్రభు అంటాడు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు అంటాడు. హల్లెలూయా. అంటే దేవుని నమ్మటమే మనకు మహిమ.
దేవుని మనము నమ్మటమే మనకు మహిమ. కనుక నా దేవుని బిడ్డలారా చూడండి, ఆయన మనకు ధరింపజేసేవి అనేకమైనవి ఉన్నాయి. వాటిలో ఇదిగో అతి శ్రేష్టమైనది ఏదైనా ఉంది అని అంటే ఆయన ఇచ్చేటువంటి మహిమ మనకు ఒక కిరీటము వంటిది, ఒక ఘనత వంటిది. ఆయన మనకు ఆయన ఆయన మహిమ మనకు ఒక ఘనతనిస్తుందండి. ఆయన మహిమ మనకు ఒక గౌరవాన్ని ఇస్తుందండి. ఆయన మహిమ ఈ లోకంలో మనకు ఒక ప్రఖ్యాతిని కలుగజేస్తుందండి. కనుక నా దేవుని బిడ్డలారా, అటువంటి కృప ప్రభు మనకిచ్చినట్లుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన మా గొప్ప దేవా, నీకు వందనాలు. ఉదయకాలం ముందు నైనా నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకే స్తోత్రాలు. నిజమే నా ప్రభా, మహిమ ప్రభావాలతో నా తండ్రి అయా ఇదిగో మమ్మల్ని నా ప్రభా అయ్యా అయా మమ్మల్ని మీరు ధరింపు చేస్తున్నందుకు స్తోత్రాలు. నీ మహిమను మాకు ధరింపు చేయండి అయినా. ఇదిగో మహిమతో మేము నింపబడాలి. అనేకులకునైనా మేము మహిమకరమైన వారివిగా నా తండ్రి అయా మేము నా తండ్రి నా ప్రభా నీ మహిమను మేము చాటే రీతిగా మీరు కృప దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.